డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నుండి రావులపాలెంలో నిర్వహించే మాదిగల రాజకీయ చైతన్య సభ జయప్రదం చేయాలని రామచంద్రపురం నియోజకవర్గం మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి నాయకులు, మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి నియోజకవర్గ అధ్యక్షులు గంపల విజయశేఖర్ మాదిగ అన్నారు. మాదిగల హక్కుల కోసం, మాదిగల రాజకీయ చైతన్యం కోసం మాదిగల రాజకీయ చైతన్య సభ నిర్వహిస్తున్నట్లు మాదిగల రాజకీయ చైతన్య సభలో మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బుంగ సంజయ్ మాదిగ, రాష్ట్ర గౌరవ అధ్యక్షులు మల్లెపూడి జగ్జీవన్ రామ్ మాదిగ, రాష్ట్ర working president T M Ramesh Madiga పాల్గొంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాదిగ, మాదిగ ఉపకులాల నాయకులు అందరూ పాల్గొంటారని తెలిపారు.
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. సంజీవ్ గారి నాయకత్వం, దొంగ సంజీవ్ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. బొంగ సంజీవ్ గారి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గంపల విజయశేఖర్ మాదిగ. మాది రామచంద్రపురం, కోనసీమ జిల్లా, అంబేద్కర్ కోనసీమ జిల్లా. ఈరోజు జరగబోతున్న రావులపాలెంలో అలో మాదిగ చెలో చెలో రావులపాలెం కార్యక్రమానికి మేమందరం వేలాది మందిగా తరలి వెళ్తున్నాం. చుట్టుపక్కల గ్రామాల్లో మండపేట, మాచవరం, రామచంద్రపురం, చోడవరం, అగ్రహారం, తర్వాత ఇలాగ యానం నుంచి ప్రతి ఊరు నుంచి కూడా, ప్రతి గ్రామం నుంచి, ప్రతి పల్లె నుంచి రావులపాలెం వెళ్తున్నామండి. మా మాదిగల సత్తా చూపించుకోవడానికి, మా మాదిగల ఐక్యత, అందరూ ఆ మాదిగల ఐక్యత వేడుకని జయప్రదం చేద్దామని, మా మాదిగల హక్కుల కోసం మా మాదిగ పోరాట సమితి ఎన్నుకోవడానికి, మా మాదిగలకి రావాల్సిన ఈ రాజకీయ పోరాటంలో మాకు రా మాకైతే రాజకీయాలు అయితే దేంట్లోనూ కూడా ప్రాధాన్యత ఇవ్వట్లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా సరే మేము ప్రభుత్వాల కోసం ఏదైనా సరే చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా